కళ్ళుగని పెట్టినోనికి మొక్కాలే, సారగని పెట్టినోనికి మొక్కాలే.
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనక.
కాలేజ్కి టైం అవుతుంది, దబ్బున పోవాలి.
ఏ ఎవర్రా నన్ను నూకేసింది? మంచోని పట్టుకొని నూకేస్తారా? మంచోని పట్టుకొని నూకేస్తారా?
తాగుబోతు మారడింక సచ్చినా సచ్చినా.
మీకేం పని పాట లేదురా రే.
రే పాపంగా కాక కింద పడ్డట్టున్నాడు, పాపం లేపుదాం. ఓ కాకా లేవు, గట్ల పడ్డవేంది?
నన్ను నూకేసిందే కాక లేవు లేవు అంటావురా? ఎవర్రా నువ్వు? ఎవర్రా నువ్వు?
ఏంది నేను నిన్ను నూకేసినా? నీకు తాగితే ఎటు ఏర్పడతలేదా అయ్యే కాకా?
ఏందిరా నాకేర్పడుతులేదంటావా? ఏమన్నా తాగొచ్చినావా ఏంద్రా? ఏమన్నా తాగొచ్చినావా ఏంద్రా?
ఏంది నేను తాగొచ్చినా? నువ్వేమైనా మనిషివేనా? నేను కాలేజ్ పోతున్నా చూడు, బ్యాగ్ కనబడతలేదా?
ఏది నీ ముఖం ఏడుందిరా? నీ కాలేజీ పోయే ముఖమేనారా? ఏది ఒకసారి చూపిరా నీ ముఖము.
అరే ఏంది కాకా నువ్వు గట్ల మాట్లాడుతున్నావు? నేను కాలేజీలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నా, ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నా.
ఏందిరా నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా? లాస్ట్ నుండి ఫస్ట్ ఆరా? లాస్ట్ నుండి ఫస్ట్ ఆరా?
ఏం మాట్లాడుతున్నావు కాకా? నాకు చదువులో గోల్డ్ మెడల్ వచ్చింది, గోల్డ్ మెడల్ వచ్చింది.
ఏందిరా నీకు చదువులు వచ్చిందా? బలరకాడికి పోతూ వచ్చిందా గోల్డ్ మెడలు?
నన్ను ఏమన్నాను? నా చదువు నన్నావు అనుకో కాకా, మర్యాద దక్కది, మంచిగుండా చెప్తున్నా.
అరే అంటే ఏం చేస్తావురా నువ్వు? నేను రోజు తాగేంత బాటిల్ అంత లేవు, నన్ను కొడతా అంటావురా? అరే ఒక్క గుద్దుకు అర గుద్దు వేస్ట్ అవుతుంది, గుద్దు వేస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకో
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
బిడ్డా.
నేను ఎందుకు అనుకున్నా, ఇందుకే కదా కాకా నిన్ను చిన్నమ్మ రోజు ఇంట్లో నిన్ను మెత్త గుద్దేది, మెత్త గుద్దేది.
ఏందిరా మీ చిన్నమ్మ నన్ను మెత్తగా గుద్దుతుందా? అరే రోజు రోకల బండి అందుకొని నేనే మెత్తగా గుద్దుతారా దాన్ని.
తెలియదురా నీకు.
అందరు గిదే చెప్తురు, నువ్వు తాగి ఇంట్లో పోగానే చిన్నమ్మ నిన్ను మెత్త గుద్ది పెడుతుందట కానీ రోకలు పండుతుంది నేను.
అంటే నాలుగు గోడల మధ్యలో జరిగేటిది నలుగురికి తెలుస్తుందారా? అయితే ఇట్లా కాదురా, రేపటి నుండి మీ చిన్నమ్మను బయటికి గుంజుకొచ్చి నలుగురిని బయటికి పిలిపించే పొట్టు పొట్టు కొడతారా ఇక నువ్వు చూడు.
అందుకే నువ్వు చిన్నమ్మతో గెలిచిపాడు కావు, ఉన్నవే బక్క ప్రాణం, నిన్ను మెత్త గుత్తది, గుద్దినప్పుడల్లా నీ బొక్కలు ఇరిగిపోతాయి, పోయి కట్లు కట్టించుకుంటావు ఇక. లేవు లేవు, లేచి ఇంటికి పో, బుక్కలు తిని పండుకోపో నడు, నేను కాలేజీ పోతున్నా, నాకు లేట్ అవుతుంది.
నీ అక్క పోరా పో, ఇవాళ కూడా మీ చిన్నమ్మను మెత్త గుద్దకపోతే అడుగు. అరే చూసుకుంటే ఇక ఏ లచ్చి ఏడున వస్తున్నాగే.
పారా జల్ది ఓం పారా, బర్రెకి నీళ్ళు పెట్టి గడ్డేసి జల్ది వద్దాం పా, టైం అవుతుంది పోరా.
10 గంటల వరకు ఎండలు కొట్టి చంపుతున్నాయి, పోదాం పారా దబ్బున.
పారా.
అంటే తొవ్వ ఇటు ఇచ్చినా ఇటు పోతలేరు, అటు ఇచ్చినా అటు పోతలేరు. పిచ్చకుంట్లో లెక్క కొడుతున్నా అంటారా మీకు? పిచ్చకుంట్లో లెక్క కొడుతున్నా అంటారా మీకు? పోవాలని లేదురా మీకు?
ఇప్పుడు తవ్వకు నువ్వు అడ్డు వచ్చినా మేము అడ్డు వచ్చినామా?
పొద్దుగాల ఏమైనా బుడ్డుకలు తాగొచ్చినావా? ఏ పొద్దుగాల ఏమైనా బుడ్డుకలు తాగొచ్చినావా? ఏ
ముంత కళ్ళు చేత పట్టి తాగుతుంటే నువ్వే.
అంటే ఏందిరా మీ కళ్ళకు తాగుబోతున్న లెక్క కనబడుతున్నా అంటారా? ఏదో అమ్మటోడు బాధపడతాడనే బుక్కెడు ఆయన కాయంత దానికే తాగుబోతుంది చెప్తారా నన్ను?
ఉరుకులాట పోయి ఊరేసుకుంటే దూల మిరిగిపోయిందట, దూల మిరిగిపోయిందట. నీ కథ ఇప్పుడు గట్లుంది.
అవ్వో సంసార పొక్కలోనే మాట్లాడుతురు. మీ అయ్యలు తాగరా? వచ్చి మిమ్మల్ని మెత్త గుజరా రాత్రి, గుజరా రాత్రి. అవును కానీ ఎటు పోతురా మరి ఇద్దరు ఉగులాడుకుంటా ఉగులాడుకుంటా? బాయికాడికి పోనికే గింతాగమాగం పోతున్నారా?
మరి ఏంది ఎండాకాలం మామ అవుతుంది, బాయికాడ పోయి బర్రెకి నీళ్ళు పెట్టి గడ్డేసి వస్తాం,
అందుకే పోతున్నాం.
ఏందిరా మీరు బాయికాడికి పోతురా? గింత శుద్ధ పూసలు ఎప్పుడయ్యరా? ఎప్పుడు బాయికాడికి పోమన్నా నేను పోను పోను అని ఏడ్చేటోళ్ళు ఇప్పుడేమో బాయికాడికి పోయి గడ్డేసి వస్తా అంటున్నారు. అరే చూసిండ్రా మిమ్మల్ని ఏడుకో పోతున్నట్టు నాకు అర్థమైందిరా.
సంగతి అంటావేంది మరి నీకు తెలియదా? ఓ రోజు మా వాళ్ళు ఇంట్లేసి మెత్త గుద్దిర్రు, మెత్త గుద్దిర్రు.
ఏదో తీరా, మీ ఇంట్లో మీ అయ్యవ్వ గుద్దుతారు, మా ఇంట్లో నా పెళ్ళామే గుద్దుతుందిరా మెత్తగా. ఏం చేయాలరా, గట్లున్నది మన పరిస్థితి.
ఏమైంది గంతగానం బాధపడుతున్నావు?
ఏం చెప్పమంటావురా, నా పెళ్ళానికి Karate అవచ్చు, Karate అవచ్చు. పెళ్లి చూపులో పోయినప్పుడు చెప్పలేరా, ఇప్పుడేమో నన్ను పొట్టు పొట్టు కొడుతుందిరా రోజు, బొక్కలన్నీ ఇరుగుతున్నాయి, కట్లు కట్టించుకొని పోతున్నా. ఏంది ఇక పరిస్థితికి అట్లుంది.
అరే అక్క Karate వస్తుందా? ఏ మాకు కూడా నేర్పిమంటావా? ఏ
నా పెళ్ళాం Karate నేర్పించేదానికి లెక్క కనబడుతున్నారా? అరే మీకు చెప్పినాను పోయి దానికి చెప్పారు. అరే మళ్ళా నన్ను ఇంట్లో మెత్త గుద్దుతుందిరా, మెత్త గుద్దుతుందిరా, దండం పెడతారు. అరే
అరే అక్క గంటకొచ్చేదా? ఏ మీ ఇంటి అంకలు కూడా రాని ఇప్పటి నుంచి, మీ ఇంటి అంకలు కూడా రాని ఇప్పటి నుంచి.
నేను గిట్ల పోనరా, నేను గిట్ల పోనరా.
అరే మీరు నా ఇంటి అంకలు రాందేనా ఏం రా, మా ఇంటికి వచ్చి ఏదైనా తీట పనులు చేసారనుకో రోకల పనులతో మిమ్మల్ని కూడా మెత్త గుద్దుతుంది. సప్పుడేక వర్రా రాకురు మా ఇంటి దిక్కు.
నీ అక్క నువ్వు గింత ఆనని చెప్పినాక ఇంకా మీ ఇంటికి వస్తాం నర్రా పోదాం. నీ అక్క నువ్వు గింత ఆనని చెప్పినాక ఇంకా మీ ఇంటికి వస్తాం నర్రా పోదాం.
ఏమ్రా ఎటు పోతుర్రా గీ ఎండలా?
బ్యాగ్ పోతున్నామే. అక్క నువ్వు ఎటు పోతున్నావు బ్యాగ్ వేసుకొని?
నీ అక్క నేను పొద్దుగాలనే రెడీ అయినా కాలేజ్ పోదాం అనుకున్నారా, ఆడ మల్లిగాడు కలిసిండు తువ్వల అడ్డవలుగా తాయి కింద పడ్డాడు. వంతిని ఇక నాకు లొల్లి వశంగా లేరా అయ్యా, అనవసరంగా బస్సు మిస్ చేసుకున్నా నేను వాని వల్ల.
అరే నీకు కలిసిండా? ఇవరి దాకా మాకు కూడా కలిసిండు. ఆయన తోట ఒర్రి ఒర్రి వచ్చినాం, రీ ఒర్రి వచ్చినాం.
ఆ మల్లిగాడు అడ్డవలుగా తాగొచ్చి ఇంటికి చిన్నమ్మని ఊకే కొడతాడట్రా.
ఏంది ఈయన అక్కను కొడతాడా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్కనే నన్ను మెత్త గుత్తాడ, నన్ను మెత్త గుత్తాడ.
అవునారా? మరి నాతో నేంద్రా మల్లికాక గారు గట్ల అన్నాడు.
ఆ మల్లిబా ముఖం చూస్తే మత్తు బాధ అనిపించింది.
ఆయన బాధ అంతా చెప్పుకొని ఏడ్చిండు.
అవునారా? ఇక పొరియ బైకడి పోతా, ఇక పొరియ బైకడి పోతా అన్నారుగా పొరియ. ఇక నేను కూడా ఇంటికి పోతా ఇక, అనవసరంగా కాలేజ్ బస్సు మిస్ చేసుకున్నా ఆ మల్లిగాంతో.
జర్రగండి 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 చాకులమ్మ చక్కటేసుకొచ్చ.